అందరికీ నమస్కారం అండి. Laxmi vantaluకు స్వాగతం. నేను ఈరోజు మా ఇంట్లో రాగి పిండి అంబలి ఎలా తయారు చేస్తానో అది మన వ్యూయర్స్ అందరికీ చూపించాలనిపించిందండి. ఎండలు చాలా మండిపోతున్నాయి కదా, ఇది తాగడం వల్ల ఒంటికి చాలా చలువ చేస్తుంది, చాలా రిచ్ కాల్షియం కూడా. దీనికోసం మనం ఒక కడాయి పెట్టుకొని అందులో కొన్ని నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా చేసుకోవాలి. కావాలంటే దీంట్లో కొన్ని వాటర్ కూడా పోసుకోవచ్చు అండి. వాటర్ పోసుకొని కూడా పల్చగా కూడా మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే పౌడర్ చేసి పెట్టుకున్నా. వేరొక గిన్నెలో 2 స్పూన్ల వరకు రాగి పిండి, నేనైతే 2 స్పూన్లు తీసుకున్నానండి. మీకు కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. 2 స్పూన్ల రాగి పిండి వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ లమ్స్ లేకుండా కలపాలి. ఇది కొద్దిగా పల్చగా అయినా సరే కూడా ఏం కాదు, కొన్ని నీళ్ళు ఎక్కువైనా కూడా పోసుకోవచ్చు. మంచి సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి ఒక 2 పెద్ద గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. అదే నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని దీంట్లో వేసి గంటతో బాగా కలుపుతూ ఉండాలి. ఇది బాగా ఉడికేటప్పుడు ఇలా పైన పొంగు రావాలండి, అప్పుడే పిండి బాగా ఉడికినట్టు. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం చేసుకున్న నువ్వుల పొడిని ఒక చెంచాడు దీంట్లో కలుపుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే దీంట్లో పెరుగు వేయాలి. పెరుగు మన ఇష్టం అంటే ఎంతైనా వేసుకోవచ్చు. పెరుగు వేసి మనకు పెరుగు చిలికేది ఉంటుంది కవ్వంతో, దాంతో మంచిగా చిలకాలి. మనం 2 గంటల ముందుగానే కొన్ని సబ్జా గింజలు నానబెట్టుకోవాలి. ఈ సబ్జా గింజల్ని నీటితో సహా దాంట్లో వేసేయాలి. అంబలిలో వేసి బాగా కలపాలి.
పిల్లలకు బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక బాటిల్లో కానీ ఇది పోసిస్తే వాళ్ళకి డీహైడ్రేషన్ కాకుండా మంచిగా హెల్తీగా ఉంటారండి.